హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. ధనుర్మాసంలో వేసుకునేటటువంటి ముగ్గులండి ఇవన్నీ. లైన్స్వి చుక్కలు లేకుండా ఇలాగ లైన్స్ని డ్రా చేసి బాక్సెస్ లాగా మొత్తం మళ్ళీ దానికి ఒక ముగ్గు లాగా రెడీ చేస్తుంది ఇప్పుడు మా అక్క. చూడండి ఎంత బాగుంటుందో. మా నాన్నమ్మ ఇలాగ బాగా వేసేదండి. ఒక ఇలాగ మొత్తం బాక్సెస్ లాగా పెద్ద వాకిలిలో వేసి దాన్ని మొత్తం ఒకటే ముగ్గులాగా వేసేదండి. ఎంత బాగుండేదంటే అంత బాగుండేది. ఇంకా పసుపు కుంకుమతో మొత్తం అలంకరించేది ఆ ముగ్గుని మొత్తం. సేమ్ యాజ్ it is వస్తున్నాయి అన్నీ కరెక్ట్గా. చాలా ప్రాక్టీస్ ఉంటేనే వస్తుంది. అలాగా గిరిక లేకపోయినా అని దాంతో ఈజీగా వేసేస్తుంది. ఇంకా చాలా పెద్దగా వేస్తుంది ముగ్గుని, చాలా పెద్దగా వస్తుంది. ఇంకా సైడ్లో కూడా డిజైన్ లాగా కూడా వేస్తుంది, కానీ లైన్స్లోనే. ఈ ధనుర్మాసంలో ఇలా చాలా మంది వేసుకుంటారు. మన తెలుగు వాళ్ళు హిందువులు అయితే ఇంకా మొత్తం వాకిలి నిండా ఇలా వేసుకుంటారు. చూడండి పెద్దగా వేస్తుందని చెప్పాను కదా. ఇంకా మొత్తం ఎంత పెద్దగైనా వేయచ్చండి ఇలాగ ముగ్గుని, ఇలా డిజైన్ లాగా. ఇంకా కలర్స్ కూడా వేసుకోవచ్చు, లేదంటే పసుపు కుంకుమతోని మొత్తం మంచిగా అలంకరించుకోవచ్చు. మేము మాత్రం పసుపు కుంకుమ మాత్రం పెట్టమండి వాకిలి దగ్గర, ఎందుకంటే మొత్తం నడుస్తుంటారు కదా ఎవరైనా, పిల్లలైనా అని వేరే వాళ్ళైనా అని, ఈవెన్ మనమైనా తొందరలో నడుస్తుంటాం కదా. ఆ పసుపు కుంకుమ తొక్కొద్దని చెప్పేసి మేము అదే కలర్తోని రెడ్ అండ్ ఎల్లో తీసుకొని ఆ కలర్స్తోని పసుపు కుంకుమ లాగా వేస్తామండి. లేదు తొక్కని ప్లేస్లో వేసుకుంటాము ముగ్గు దేవుడి ముందు అలాగా అనుకున్నప్పుడు వేసుకోవచ్చండి. చూడండి ఎంత నీట్గా వస్తుంది ముగ్గు. బాక్సెస్ పెట్టి ఒక చుక్కల్లాగా బాక్స్లను అరేంజ్ చేసుకొని దాంతోని మొత్తం అటాచ్ చేసేస్తుంది ముగ్గుని. ఎంత బాగుంటుంది మీరే చూడండి.
ఈ ముగ్గు వేయడం కూడా మా అక్క బ్రహ్మముహూర్తానికి లేచి వేస్తుందండి. ఈ మాసంలో చాలా వరకు అక్క ఆ టైంలోనే వేస్తుంది. ఆ టైంలో పూజ కూడా అవుతుంది ఇంట్లో. ఎందుకంటే బాబా స్వామి మాల వేసుకుంటారు, ఆ లోపు పనులన్నీ చేసేసుకుంటుంది. చెప్పాను కదా నేను పెద్ద ముగ్గు వేస్తుందని చెప్పేసి, ఎంత పెద్దగా అయిపోయింది చూడండి. ఫస్ట్ ఒక బాక్సెస్ వేసింది, ఫోర్ బాక్సెస్. దానికి ఇంకా మొత్తం ముగ్గుని ఇంకా పెద్దగా చేస్తూనే ఉంది, అటాచ్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటూ. ఇంకా ఎంత పెద్దగైనా వేయొచ్చండి ఇలాగా డిజైన్ లాగా. డిజైన్ కూడా ఒక ముందు స్టార్ట్ చేసినాక ఎంత పెద్దగానే వేసుకుంటాం కదా, సేమ్ అలాగే ఇది కూడా. కానీ ఇది ఒక ఆర్టే కదా అండి, అలా రావడం అనేది చాలా ప్రాక్టీస్ ఉంటేనే వస్తుంది కదా. ఇంకా ఇలా ధనుర్మాసంలో పొద్దున్నే లేచి ఇంకా కలర్స్ వేయడానికైతే ఇంకా ముందే లేస్తామండి మేమైతే. ఇంకా కొంతమంది నైట్ వేసుకుంటారు, కానీ మేమైతే నైట్ ఏమి వేయము. మార్నింగ్ ఎర్లీగా లేచి మళ్ళీ మొత్తం వాకిలి చల్లుకొని, వాకిలి మొత్తం ఊడ్చి మళ్ళీ చల్లుకొని మొత్తం ముగ్గులు వేసుకుంటాం ఇలాగా. చాలా బాగా వచ్చిందండి ముగ్గు మాత్రం, చూడండి ఎంత అందంగా ఉంది, చాలా అందంగా వచ్చింది. అయితే నేను వీడియో తీయట్లేదండి, అక్క వాళ్ళ పాప కూతురు తీస్తుంది వీడియో. పొద్దున్నే తను ఇంకా స్కూల్కి వెళ్ళాలి, అయినా లేచి ఇంకా పిన్ని అడిగిందని చెప్పేసి వీడియో పెట్టుకుంటుంది యూట్యూబ్లో అని నాకు అందరూ హెల్ప్ చేస్తారండి. మా అమ్మ, మా అక్క అందరు, మా చెల్లెలు వాళ్ళు అందరు హెల్ప్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు. ముందుగా ఇవన్నీ ఇలాగా పెట్టుకుంటుంది తీద్దాం వీడియో అని. మా అమ్మ ఈవెన్ వంటలైనా ఏం చేసినా అని వెరైటీస్ అన్ని వీడియోస్ పంపిస్తుంది. చాలా సపోర్ట్ ఉందండి నాకైతే అందరూ యూట్యూబ్ గురించి మాత్రం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి చేరుతుంది ఈ వీడియో. చెప్పాను కదండి సైడ్కి కూడా డిజైన్ లాగా వేస్తుందని చెప్పేసి, చూడండి అక్కడ కూడా లైన్స్ లాగా డ్రా చేసి ఎలా వేస్తుంది అక్క. అసలు చాలా బాగా వచ్చిందండి ముగ్గు మాత్రం, చాలా బాగుంది. ఇంకా అలాగే సైడ్స్ లో చాలా వేస్తుందండి, ఇంకా అదొక్కటే కాదు. చూడండి ఫ్లవర్ లాగా అయిపోయింది. చూడండి ఇంకొక సైడ్ కూడా వేస్తుంది ఇప్పుడు ఎలాగా. అందుకే పెద్ద దాంట్లో తీసుకుంది ముగ్గు, ఎందుకంటే చాలా పెద్దగా వేయాలి కదా, చెయ్యి కూడా ఈజీగా పడుతుంది ఆ ముగ్గులో అని చెప్పేసి పెద్ద గిన్నెలాగా తీసుకుంది.
ఒక ప్లేట్ లాగా తీసుకొని దాంట్లో నుంచి తీసుకొని, అంటే ఈజీగా చేయబడుతుంది, చేతిలో తీసుకోవాల్సింది ముగ్గు, అందుకని చెప్పేసి అందులో తీసుకుంది అంత పెద్దగా. ఎందుకంటే చిన్న గిన్నెలు తీసుకుంటే ప్రతిసారి పెట్టినప్పుడల్లా కింద కూడా పోతుంది, కింద పడకుండా ఈజీగా, అందుకనే కొంచెం లోపల గిన్నెలాగా ఉంది అది. అలా గిన్నెలాగా తీసుకుంటేనే కదండి ఈజీగా వస్తుంది. అదే చిన్న గిన్నెలో తీసుకుంటే చేయి పెట్టినప్పుడల్లా మళ్ళీ ముగ్గు తీసుకున్నప్పుడల్లా కింద పోతుంది కదండి. అందుకని చెప్పేసి ఇంకా కింద కూడా పడకుండా నీట్గా ఇలా ముగ్గు వేస్తే ఓన్లీ ముగ్గుగా మాత్రమే కనిపించడానికి బాగుంటుంది. చూస్తున్నారు ఎలా వేస్తుంది సైజ్కి కూడా. మొత్తం ముగ్గు అయిపోయిన తర్వాత చాలా మంచిగా అనిపిస్తుంది కదా అండి, విలేజ్ అట్మాస్ఫియర్ లాగా. ఇదిగోండి ఫ్లవర్ లాగా కూడా వేస్తుంది, ఎంత బాగుంది. ఫాస్ట్ ఫాస్ట్ ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ లో బాక్సెస్ పెట్టినప్పుడు ఆలోచించింది చూసారా, మళ్ళీ ఇంకా చేయి తిరిగింది కదా, ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్ గా వచ్చేస్తుంది వేయడానికి కూడా ఈజీగా అలవాటు అయిపోయింది అనమాట చేతికి, అందుకని ఇలా ఫాస్ట్ ఫాస్ట్ గా వచ్చేస్తుంది ఇంకా ముగ్గు వేయడానికి కూడా. మొత్తానికి ఒక దీపం లాగా వచ్చింది కదా అండి. ఈ ముగ్గు మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much అండి.